హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి నవోదయ స్కూల్ మాడుగుల మండలంలో అయితే మనం బాత్రూంలో అయితే వాటర్ ప్రూఫ్ అనేది చేయడం జరిగింది. Foeroc brushband RFX కెమికల్స్తో అయితే మనం ఈరోజు ఈ వాటర్ ప్రూఫ్ అనేది చేయడం జరిగిందనమాట. అదేవిధంగా మనకు వన్ డే ముందు అంటే డే వన్లో డే వన్లో ఏముంటుందంటే ప్రాసెస్ మనకు లిక్విడ్ మరియు పౌడర్తో అయితే పెయింట్ ఈ రెండు మిక్సింగ్ చేసుకొని మనం ఫ్లోరింగ్ పైన ఒక పెయింటింగ్ మాదిరిగా వేసుకుంటాము. డే టూ ఏంటంటే మనకు కార్న్ప్లాస్ట్ అనేది ఉంటుందన్నమాట. మళ్ళీ ఇంకొక కెమికల్. ఈ కెమికల్ మనం ఈచ్ వన్ బ్యాగ్కు ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ లెక్కలు కలిపి ఈ ఇటుకలు మరియు సిమెంట్తో అయితే మొత్తం ఫ్లోరింగ్ మాదిరిగా చేస్తామన్నమాట. ఈ విధంగా అయితే మనం వాటర్ ప్రూఫ్ చేస్తాం. డే వన్ అయితే ఈ లిక్విడ్ మరియు కెమికల్తో అయితే బ్రషింగ్ మాదిరి అంటే పెయింటింగ్ మాదిరిగా ఫ్లోరింగ్ పైన మొత్తం రుద్ది, దాని నెక్స్ట్ డే మరియు కార్న్ప్లాస్ట్ కెమికల్ తోటి ఇటుకలు సిమెంట్తో అయితే ఈ వాటర్ ప్రూఫ్ అయితే చేయడం జరుగుతుంది అనమాట. ఈ సిక్స్ బై ఫోర్ గల బాత్రూమ్ బాత్రూమ్ అనమాట ఫ్రెండ్స్ మనకు వచ్చేసి ఇది. అంటే లీటర్ బావు chemical three K G three and half K G మనకు పౌడర్ రావడం జరుగుతుంది అనమాట. ఓకే, ఈ కిట్ వచ్చేసి మనకు పదకొండు వందల రూపాయలు వెయ్యి రూపాయల మధ్యలో ఉంటుందన్నమాట. ఓకే, మరిన్ని అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.